హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కమెంట్స్లో చెప్పండి. నేనైతే ఆఫీస్లో ఉన్నాను ఇప్పుడైతే. సో ఈరోజు వీడియోలో అయితే ఆదివారం రోజున ఏమేం చేసుకున్నాను అనేది కంప్లీట్ హౌస్ క్లీనింగ్ అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా నిన్న, దానికి కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. అంటే ఇది మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఏం చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. యాక్చువల్గా ఇంటి పనులన్నీ అయిపోయిన తర్వాత వంట అయితే చేశానండి. ఈరోజు పప్పుచారు చేశాను. నేను చింతపండు ఎక్కువ తినొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాను కదా. యాక్చువల్గా చింతపండు తింటే రక్తం ఇరిగిపోతుంది అని చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి నాకు మా ఆఫీస్లో చెప్పారనమాట. ఆయన ఇప్పటికీ నాకు టచ్లో లేరు, కాకపోతే ఆయన చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే డాక్టర్స్ కూడా సబ్స్క్రైబ్ కాదు సారీ చెప్తున్నారంట. సో నాకైతే ఆయన గుర్తొస్తున్నారు. చాలా తక్కువ చింతపండేసి ఈరోజు పొటాటోస్, క్యారెట్స్, బెండకాయలు పనికట్టుకుని దీనికోసం తెప్పించాను జెప్టోలో. బెండకాయలు, వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ వేసి పప్పుచారు అయితే కాసానండి. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మరిగేటప్పుడే వేసాను అనమాట. యాక్చువల్గా ఒక వీడియో చూశాను, నాకు తెలిసి అది శృతి హాసన్ అనుకుంటా, ఫరా ఖాన్తో. అందులో చెన్నైలో పెట్టే సాంబార్లో పొటాటోస్ కూడా వేసుకుంటారు అని చెప్పి తను చెప్పింది. అందుకని నేను కూడా పొటాటో వేసాను అనమాట. మొన్న సంత నుంచి తెచ్చాను కదా, ఆ వీడియోలో ఇన్స్పైరింగ్గా తీసుకొని వేసాను. కాకపోతే తను హోమ్ మేడ్ సాంబార్ పొడి వేసింది, నేను వచ్చేసి ఆచి సాంబార్ పొడి అయితే వేసాను అనమాట. పుల్ల పుల్లగా లేకపోయినా కానీ సాటిస్ఫైడ్గా తిన్నాను. తిని చాలా వారాల తర్వాత ఈరోజు పడుకున్నాను. సండే చాలా పని చేసి అలసిపోయాను కదండి, చాలా పడుకున్నాను. చాలా ఏం పడుకోలేదు, ఒక 45 మినిట్స్ అలా పడుకున్నాను. జనరల్గా నాకు ప్రాబ్లం ఏంటంటే నేను మధ్యాహ్నం అప్పుడు పడుకున్నాను అనుకోండి, లేవడం చాలా కష్టం అన్నమాట. ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే లేవకుండా కంటిన్యూ చేసేస్తాను ఆ నిద్రని రేపు మార్నింగ్ వరకు. చాలా రోజులు అలా చేసినవి కూడా ఉన్నాయి. కాకపోతే ఈ మధ్యన అసలు డే టైంలో పడుకోవట్లేదు అనమాట. అంటే ఈ మధ్యన అంటే నేను వీడియోలో చెప్తున్నాను కదా, ఎక్కడో ఒక చోటకి షూటింగ్కి వెళ్దాము, ఏం చేస్తాంలే పడుకొని అని ఇంకా అసలు పడుకోవట్లేదు అనమాట. ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ తీసేసాను, తీసి లోపలేసాను. గాలేస్తుంది బాగా. మా ఇంటి వెనకాల వచ్చేసి దేవుడికి అంటే వినాయక చవితి కదా, దేవుడిని ప్రతిష్ఠించడానికి అంటే విగ్రహం పెట్టడానికి ఏమంటారు గుడారాలు వేస్తారు కదా, ఆ గుడారాలు వేస్తున్నారనమాట. చాలా సందడిగా ఉంది. కార్పెటింగ్ వర్క్ నడుస్తుంది. భలే డెకర్ చేస్తారు మా వెనకాల. చాలా సందడిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అవన్నీ అప్పుడప్పుడు మధ్యలో చూస్తూ నేను ఇలా కాఫీ పెట్టుకొని మిగతా పనులన్నీ చేస్తున్నాను అనమాట. టైం ఆల్మోస్ట్ 5:45 అలాగ అయ్యి ఉంటుందండి. కాఫీ పెడుతున్నాను. తిని పడుకున్నాను. యాక్చువల్గా ఎక్కువ కూడా తినలేకపోతున్నాను. ఎందుకు రీజన్ చెప్తా. పొద్దున్న తింటున్నాను, 3 పూట్ల మంచిగా తింటున్నానండి. మధ్యలో ఏం చేస్తున్నానంటే ఇంట్లో ఉంటే మటుకి మధ్యలో కంపల్సరిగా ఫ్రూట్స్ ఉంటున్నాయి కదా, ఏదో ఒక ఫ్రూట్ తింటున్నాను. ఇంకా అస్మాటు తింటానే ఉంటున్నాను అనమాట. కానీ ఇలా తినటం వలన నాకేమయ్యిందంటే బెనిఫిట్ అయ్యిందని చెప్పాలి. కొంచెం ఎందుకో వెయిట్ లాస్ అయ్యాను అని అనిపిస్తుంది, ఇంచ్ లాస్ కూడా అయ్యానని అనిపిస్తుంది. అంటే మనం తినకపోబట్టే మనకి గ్యాస్ ఫామ్ అయిపోయి లావ్ అయిపోవడము ఇవన్నీ జరుగుతాయి అని నాకు కూడా అనిపిస్తుంది. కాకపోతే బాగోలేదు కాబట్టి ఇలా తింటున్నాను అనమాట. ఇదిగో ఇంకా అరటిపండు తినేసాను. కాఫీ పెడుతున్నాను కదా, నీళ్ళు తాగేశాను. పొద్దున్న పాలు తోడు పెట్టాను, అవి పాలు తోడుకున్నాయి లేదా అని చూస్తున్నా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం ఎక్కువ వేడి చేసి ఎక్కువ పెరిగేస్తే కొంచెం త్వరగా తోడుకుంటుందని నా ఒపీనియన్. మీరేమంటారు అనేది కమెంట్స్లో చెప్పండి. వెదర్ చూసారా, వర్షం పడాలా పడకూడదా అని అలా ఉందన్నమాట స్లైట్గా. ఇంక ఇక్కడ నుంచుని కాఫీ తాగాను అనమాట. ఇది మా వాష్ ఏరియా వెనకాల సైడు అని చెప్పేసి అన్నాను కదా, ఇక్కడే అనమాట. అసలు కొంచెం కూడా ఖాళీ కనిపించదండి. ఎంత సందడిగా ఉంటుందో తెలుసా, రోజంతా సందడిగానే ఉంటుంది. ప్రతి పండగకి సందడిగానే ఉంటుంది. వెనకాల పల్లెటూరు వాతావరణం లాగా అనిపిస్తుంది నాకు మా ఇంటి దగ్గర. పేడ కల్లాపులేస్తారు, బాగా ముగ్గులేస్తారు, రంగులేస్తారు. ఇంకా ఆటలు పాటలు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు డిఫరెన్సెస్ ఉండకుండా దాండియా, బతుకమ్మ, ఇప్పుడు ఈ పండగ ఉంది కదా వినాయక చవితి, ఇవన్నీ అసలు ఎంత బాగా చేస్తారో వెనకాలైతే. భలే కలిసి ఉంటారు వాళ్ళంతా. ఎందుకో అన్ని చోట్ల అలా కుదరదు, ఇక్కడైతే మంచిగా కలిసి ఉంటారు. హైదరాబాద్లో ఏంటంటే మొన్న చెప్పాను కదా, ఒక్కొక్క అపార్ట్మెంట్కి సపరేట్ సపరేట్గా వినాయకులు పెట్టేస్తారు, ఒక్కొక్క వీధికి సపరేట్గా వినాయకులు పెట్టేస్తారు. అసలు ఎంతమంది ఉంటారో వినాయకుళ్ళు. అన్నీ ఫ్రీ భోజనాలే ఉంటాయి అన్నమాట. నాకు భలే ఇష్టం అలా భోజనానికి వెళ్ళడం అంటే. లాస్ట్ టైం మేము ఆఫీస్ దగ్గర ఒక 4-5 భోజనాలకి వెళ్ళాము అలాగే. నాకు చాలా ఇష్టం. అక్కడ పెట్టేది ఓన్లీ రైస్ సాంబారే, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడికి వెళ్ళి తింటే. ఇంకా కాఫీ తాగేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే 8 అవర్స్ కాన్సెప్ట్ కదండి నాది. 8 అవర్స్ కంపల్సరిగా పప్పు నానాలి అని చెప్పి 8 o'clockకి, నేను 1 o'clockకి పొద్దున్న పప్పు నానబెట్టాను ఇడ్లీకి. 8 o'clockకి గ్రైండర్ వేస్తున్నాను అనమాట. గ్రైండర్లోనే వేయాలి అని అనుకుంటాను నేను, ఎందుకంటే మిక్సీలో వేస్తుంటుంటే అసలు బాగుంటలేదు ఇడ్లీ ఎస్పెషల్లీ.
అందుకని ఇంకా గ్రైండర్లోనే రుబ్బుతున్నాను అనమాట. ఆ గ్యాస్ గట్టు మీద కొంచెం పని ఉంది, ఈరోజు లడ్డూలు చేద్దాము అని చెప్పి అక్కడ అడ్డం ఏమీ ఉంచకుండా ఇంకా దీనికైతే స్పెసిఫిక్గా స్పేస్ ఎక్కడా లేదు కదా, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్ పక్కన పెట్టాను అనమాట. ఎక్స్టెన్షన్ వైర్ ఒకటి పెట్టి ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నాది నాకే ఎక్కువ చాదస్తం అనిపిస్తుంది, కాకపోతే కొన్ని కొన్నిసార్లు తప్పదు, ఇంకా ఏం చేస్తాం, ఇలా అలవాటైపోయింది. ఇంకో గ్రైండర్ అయితే స్విచ్ సెట్ చేసేసాను. నేనైతే కంపల్సరిగా గ్రైండర్ వేసే ముందర ఇవన్నీ కడుగుతానండి, ఎందుకో నాకు అలా అలవాటైపోయింది. ఇంకా ఇది ఉంటుంది కదా పొత్రాలు, ఈ గిన్నె, ఇవన్నీ కడుక్కొని వచ్చేసాను. ఇవన్నీ కడుక్కొని వచ్చేసి ఇంకా పప్పు వేస్తున్నాను అనమాట. నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ ఒక ప్లాస్టిక్ స్టాండ్ కానీ చెక్కలు, లాస్ట్ టైం బీరువాలో చెక్కలు ఉంచాను అనమాట. ఇక్కడ షెల్ఫ్స్ లాగా పెట్టించడానికే ఉంచాను. కాకపోతే అవన్నీ కార్పెంటర్స్ ఖరాబ్ చేసేసారు. కానీ అవి ఉంటే కనుక డెఫినెట్గా ఇక్కడ ఒక టేబుల్ లాగా చేపించేదాన్ని, ఎస్పెషల్లీ మిక్సీ అండ్ గ్రైండర్ పెట్టుకోవడానికి. అలా ఉంటే మనము ఊరికే లోపల నుంచి బయటికి తీసే అవసరం ఉండదు కదా అని చెప్పి అలా అనిపించింది అనమాట. కానీ డెఫినెట్గా ఏదో ఒకటి సెట్ చేస్తాను. నాకు కూడా చాలా ఇలా లోపల పెట్టి బయటకు తీయడం వల్ల నేను చాలా వంటలు గట్టా చేయడానికి కూడా నాకు ఇష్టం లేకుండా పోతుందన్నమాట. కొంచెం బయట ఓపెన్గా ఉన్నాయనుకోండి, ఏమన్నా చెయ్యాలి అని అనిపిస్తుంది అని అనిపించింది నాకు. ముందర చూసారు కదా, నువ్వులు జస్ట్ ఫ్రై చేస్తున్నానండి. నువ్వులు పల్లీలు లడ్డు చేద్దాం ఇవాళ అని చెప్పి జస్ట్ నువ్వులు పొయ్యి మీద పెట్టాను. కొన్ని బట్టలు ఉంటే అవి మడత పెట్టేశాను, అవి సర్దేస్తున్నాను ఇప్పుడు. పప్పు ఆల్రెడీ వేసేసాను కదా, దివాన్ మీద పొద్దున్న బెడ్షీట్ తీసాను కదా, ఇప్పుడు బెడ్షీట్ వేస్తున్నాను దివాన్ మీద. ఇప్పుడు కనుక ఈ పనులన్నీ ఇంకా చేయలేదు అని అంటే నెక్స్ట్ వీక్ ఇవి కంటిన్యూస్గా మాకు ఆఫీస్ ఉంది, వినాయక చవితికి కూడా సెలవు లేదనమాట. సో నెక్స్ట్ వీక్ కంప్లీట్గా మేము వర్క్ చేయాలి, ఎందుకంటే Saturday Sunday last month end 2 days వచ్చింది. సండే రోజు 31st of August Sunday రోజు కూడా మేము పని చేయాలన్నమాట. ఇంక ఈరోజు కనుక ఈ పనులన్నీ చేయలేదు అని అంటే నెక్స్ట్ వీక్ ఇంకొక 10 డేస్ అన్న అలా ఎక్స్టెండ్ అయిపోతుంది. నాకేమో ఇంకా ఒళ్ళొంగదు, అందుకని చెప్పేసి ఇంక అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. నాకు ఈ దివాన్ అయితే చాలా కలిసి వచ్చిందండి. నేను చాలాసార్లు చెప్పాను ఈ మాట కూడా. సో ఇంకా ఈ దివాన్ అయితే ఇలా ఉంచుకున్నాను. ఇంకా బెడ్షీట్స్ అయితే వేసేస్తున్నా. ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యేటప్పుడు మనకి ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు ఉంటారు కదా, మేము పాతింటికి ఇంటికి హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట.
వచ్చే మధ్యలో అసలు ఎలా మిస్ చేసేసారో తెలీదు. బెడ్షీట్సు, శారీ పెట్టికోట్స్ ఇవన్నీ దొబ్బేశారనమాట వాళ్ళు. ఏం చేస్తాం ఇంకా, వాళ్ళని అడిగి వేస్ట్ కదా అని చెప్పి ఇంకా నేనేం అడగలేదన్నమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూసుకున్నాంలేండి, కానీ ఇంకేం అడగల. ఈగో నువ్వులైతే ఫ్రై అయిపోయినాయి, మిక్సీలోకి తీసేస్తున్నాను. కింద ఒక పక్కన పప్పు నడుస్తుంది కదా, పప్పు నలుగుతుంది. ఇంకా ఇప్పుడైతే ఇందులో వాల్నట్, పుచ్చకాయ పప్పులు, అలాగే కర్బూజా గింజలు, అలాగే ఒక హాఫ్ కేజీ ఏమంటారు పల్లీలు. ఈ మూడు పప్పులు ఫస్ట్ చెప్పిన మూడు పప్పులు అయితే ఒక గుప్పెడేసాను అంతే. పల్లీలు అయితే హాఫ్ కేజీ వేసాను, నువ్వులు కూడా హాఫ్ కేజీ వేసాను అనమాట. ఇంకా ఈ నాలుగు కలిపి ఫ్రై చేసేస్తున్నాను. నువ్వులు ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి మిక్సీ గిన్నెలోకి తీసేసాను. ఇక్కడ వచ్చేసి పప్పు నలిగిపోయింది. నాకు ఇలాగ వేయడం బాగా అలవాటైందండి. ఇడ్లీ నూక కడిగేసి పప్పు రుబ్బుతున్నాం కదా, అప్పుడే వేసేస్తాను అనమాట. అది కూడా మెత్తగా అయిపోతుంది ఇడ్లీ నూక కూడా. మనకి తిరుపతిలో పెడతారు కదా ఇడ్లీలు, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, అలా వస్తుంది అనమాట ఈ ఇడ్లీ. మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా నూక కూడా కలిపేసి వెంటనే తీసేసాను అనమాట. ఇంక ఇది బయట పెట్టేసి ఒక పక్కన అవి ఫ్రై అవుతున్నాయి కదా. ఇంట్లో పెంచుతున్న మొక్కల్ని కడగక చాలా రోజులు అయ్యింది అని చెప్పి దుమ్ము కూడా పట్టింది అని ఇంక ఈరోజు ఎలాగ డస్టింగ్ చేస్తాను కదా, మొక్కలను కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి ఇంకా మొక్కలు తెచ్చి కడుగుతున్నాను అనమాట. వీటికి చిన్న చిన్ని రూట్స్ వస్తాయండి, చాలా ముచ్చటేస్తుంది అవి చూస్తే నాకు. మంచిగా పెరుగుతాయి అన్నమాట. కానీ నేను ఒళ్ళొంగి వీటికి నీళ్ళు మంచిగా పొయ్యను, కానీ చాలా బాగా పెరుగుతాయి తెలుసా. నాకు మనమ్మ చాలా ఇన్స్పిరేషన్, ఎస్పెషల్లీ మొక్కలు పెంచడంలో. ఒకరోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 5 లీటర్ల ఆయిల్ can ఉంటుంది కదా, అది నీళ్ళల్లో వేసి పెంచిందంట. ఎంత గుబురుగా ఉందో 5 లీటర్ల ఆయిల్ క్యాన్లో వేసి పెంచింది నీళ్ళల్లో. అసలు టీపాయ్ కిందంతా మొత్తం స్ప్రెడ్ చేసేసారు తెలుసా. అప్పటి నుంచి నాకు కూడా మొక్కల్ని పెంచాలి అనే ఆలోచన ఎక్కువైపోయి అప్పటి నుంచి మొక్కలు పెంచుతున్నాను. మేబీ 2014 are 15 నుంచి అనుకుంటా, 10 ఇయర్స్ అయింది అది కూడా. ఇంకా ఇవైతే క్లీన్ చేస్తున్నానండి. కొన్ని అయితే క్లీన్ చేశాను ఈరోజు, కొన్ని అయితే చేయలేదులేండి. ఎందుకంటే నాకు కూడా చాలా లేట్ అవుతుంది, మళ్ళీ పడుకోవాలి, రేపు మండే కదా, ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకొక పక్కన లడ్డూలు చేయాలి, ఆలోచన అంతా ఉంది కదా. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ క్లీన్ అయితే చేయలేదన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేద్దాంలే, ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పి. ఇది మీకు తెలిసే ఉంటుందండి, చిన్నది వెంకన్న బాబు ఫోటో ఉంది కదా, వెంకన్న బాబు ఫోటో దగ్గర ఇది పెడతానన్నమాట. ఇందులో ఉన్న మొక్కలు ఎంత మంచిగా రూటింగ్ వచ్చిందో తెలుసండి. నీళ్ళల్లో ఉన్నా కానీ మంచిగా పెరుగుతాయి, ఎస్పెషల్లీ మనీ ప్లాంట్. ఇంకా కొన్ని మొక్కలు మా ఇంట్లో వాటర్లో పెంచుకోవచ్చు అనమాట. మా ఇంట్లో ఉంటాయి క్రాటన్సే, అవి కూడా నీళ్ళల్లో వేస్తే మంచిగా పెరుగుతాయి అన్నమాట. మట్టిలో కూడా చాలా ఈజీగా పెరిగిపోతాయి ఇవి. బాల్కనీలు మనకి చిన్న చిన్న స్పేస్ ఉన్నా కానీ ఇలాంటి మొక్కల్ని పెంచుకుంటే చాలా ఈజీగా గ్రో అవుతుంది. ప్లస్ ఫ్రెష్నెస్ ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, ఫ్రెష్ ఆక్సిజన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి మొక్కల వల్ల. ఇంకా ఈ నీళ్ళు కడిగేసి పెట్టేసి ఎక్కడవక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇదైతే ఎంత గుబురుగా వచ్చిందో నాకు తెలిసి 5-6 కొమ్మలు వేసాను ఇందులో, మంచి గుబురుగా వచ్చింది. ఇదైతే నా పాత కంపెనీ కప్పు. ఇది బెడ్రూమ్లో కంపల్సరిగా ఎప్పుడూ నేను ఒక మొక్క పెడతాను ఇలాగా, మట్టిలో కాకుండా నీళ్ళల్లో అనమాట. ఇంక ఇది అయిపోయింది, మిక్సీ పట్టేశాను పొడిని. నేను చెప్పాను కదండి కొలతలు, హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ పల్లీలు, ఒక గుప్పుడు ఆ మూడు ఏవి వాల్నట్, పుచ్చపప్పు, కర్బూజా గింజలు, ఈ మూడు వేసాను అనమాట ఒక గుప్పుడు. దానికి ఇది సేఫ్ హార్వెస్ట్ వాళ్ళ బెల్లం పొడి, ఇది ఒక half KG. So almost 1 kg నుంచి 1 అంటే 1100 గ్రామ్స్ పప్పులకి 500 గ్రామ్స్ బెల్లం వేసాను అనమాట. నిజం చెప్తున్నానండి, ఎప్పుడు నువ్వులు లడ్డు కానీ నువ్వులు పల్లి లడ్డు కానీ చేస్తే మనకి ఆ నువ్వుల్లో నుంచే ఆయిల్ వచ్చేస్తుంది కదా మిక్సీ పట్టినప్పుడు. ఇప్పుడు అసలు రాలేదు తెలుసండి. దానికోసం నేను ఏం చేశాను సార్, ఉండ చేయడానికి రాలేదని చెప్పి నెయ్యి వేసాను. నెయ్యి వేసి చేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైం సున్నుండల్లాగా చేశాను అనమాట. కానీ టేస్ట్ వైజ్ అయితే సూపర్ వచ్చినాయి అండి. పల్లీలు కూడా మొత్తం మెత్తగా ఏమీ చేయలేదు, పిండి కూడా కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టాను, మెత్తగా చేయకుండా. తింటున్నప్పుడు మంచిగా పంటికి తగిలి చాలా బాగా అనిపిస్తుంది. నెయ్యి అయితే ఆల్మోస్ట్ ఒక 200 గ్రామ్సా అంతేలేండి, ఒకటి 100 గ్రామ్స్ అయినా మినిమం పట్టే ఉంటుంది. లేకపోతే అక్కడ ఉందా చుట్టుకోవట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ ఇదంతా పొడి చేసి ఎందులోనూ వెయ్యాలి అని చెప్పి ఇంకా నెయ్యేసి మంచిగా ఉండలు చుట్టేసాను అనమాట. నేనైతే ఈ మధ్యన ఇలాంటివన్నీ చేస్తున్నాను కదా, ఫుల్ హ్యాపీ. నేను ఆఫీస్కి కూడా తీసుకెళ్తున్నాను, కొంతమందికి ఇస్తానులేండి. ఆఫీస్లో ఆల్మోస్ట్ ఒక 200-300 మంది ఉంటారు, అంతమందికి ఇవ్వలేను కదా. పాపం వాళ్ళు ఏం తెచ్చినా నాకు ఇస్తారు తెలుసా చాలామంది. కానీ అందరికీ నేను న్యాయం చేయలేకపోయినా కొంతమందికి అయితే ఇస్తాను అనమాట.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండలు చుట్టేసి వెళ్ళి స్నానం చేసేసాను. ఇంకా ఇవైతే టేస్ట్ వైజ్ సూపర్ ఉంది, స్వీట్ వైజ్ కూడా చాలా బాగుంది. పంచదార అలాంటివి ఏమీ లేదు, ఓన్లీ బెల్లంతో చేశాను. డేట్స్ ఉంటే డేట్స్ కూడా వేసుకోవచ్చు, దాంతో చేసుకున్నా బాగానే ఉంటాం. నూనె అంటున్నానేంటి, నెయ్యి చూసారా ఎలా వేస్తున్నాను, వేస్తూనే ఉన్నాను కంటిన్యూస్గా. ఫైనల్గా అయితే లడ్డూలు రెడీ అయిపోయినాయి అండి. చూడడానికి ఎలా ఉన్నాయి, టేస్ట్ వైజ్ అయితే సూపర్ వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా నాలాగే ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఏమన్నా చేస్తారా అనేది కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి వాళ్ళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానే. సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి. బాయ్.